నమస్కారం, Rudra News కు స్వాగతం. రిటైర్మెంట్ తర్వాత ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో విద్య, వైద్య, ఆరోగ్య, వ్యవసాయ, ఉద్యోగుల, కార్మికుల, నిరుద్యోగుల సమస్యలపై అవగాహన కలిగి అందరికీ అందుబాటులో ఉండి మొండి పట్టుదలతో సమస్యల పరిష్కారానికే కృషి చేసే దృఢ సంకల్పంతో ఎమ్మెల్సీ అభ్యర్థిగా తెలంగాణ యువశక్తి ఆధ్వర్యంలో మీ ముందుకు వస్తున్నానని, సీరియల్ నెంబర్ 27, పోలింగ్ తేదీ 27న మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, నా విజయ గెలుపే మీ అందరి విజయ గెలుపంటూ ప్రొఫెసర్ చెన్న కృష్ణారెడ్డి మర్పడగ శనివారం రోజున Husnabad పట్టణంలోని విశ్రాంత ఉద్యోగుల భవనంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిపిస్తే నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించుటకై ఏ చిన్న అవకాశం ఉన్నా ప్రభుత్వంతో చర్చించి ప్రభుత్వానికి నిరుద్యోగులకు ఒక సంధానకర్తగా వ్యవహరిస్తానని, న్యాయం సమకూరేలా లబ్ధి చేకూరుస్తానని హామీ ఇచ్చారు. అలాగే ప్రభుత్వ, ప్రభుత్వేతర ఉద్యోగాలు వారి వారి విద్యా అర్హతలను బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా కృషి చేస్తానన్నారు. అదేవిధంగా ప్రస్తుత ఉద్యోగస్తులకు వారికచ్చే ప్రభుత్వ లబ్ధిని నేరుగా పూర్తిగా వారికే చెందేలా కృషి చేస్తూ ఉద్యోగ భద్రత కల్పించేలా కృషి చేస్తానని అన్నారు. రిటైర్మెంట్ ఉద్యోగుల సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించేలా కృషి చేస్తానన్నారు. అలాగే మిగతా అన్ని వర్గాల ప్రజలకు, యువతకు అందుబాటులో ఎల్లవేళలా అన్ని సమస్యలకు పరిష్కారానికి ముందుంటానని, మీ వాడిగా, మీలో, మీతో ఒకడిగా ఉంటానని హామీ ఇచ్చారు. సీరియల్ నెంబర్ 27, పోలింగ్ తేదీ 27న మొదటి ప్రాధాన్యత గుర్తు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, డబ్బు, ప్రచార ఆర్భాటం, మందబలము కన్నా ఆత్మీయుల, మిత్రుల, తెలంగాణ యువశక్తి, నిరుద్యోగుల, ఉద్యోగుల బలమే గొప్పదని నిరూపించుకునే సమయం ఆసన్నమైందని నన్ను గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో పట్టభద్రులు, ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
నన్ను చూడగానే చాలా ఉత్సాహంగా ఎదుర్కొన్నాడు. అది నేనైతే మరవలేని ఘట్టం ఇదంతా. ఇక్కడికి వచ్చినందుకు Husnabad నాకు అందరితో సంబంధాలు ఉన్నాయి. ఇది అన్ని జిల్లాల, మెదక్ జిల్లా, పాత మెదక్ జిల్లా, పాత నిజామాబాద్ జిల్లాలో కూడా నన్ను ప్రజలు ఆదరిస్తుంటారు. ఇదే విధంగా కరీంనగర్ జిల్లాలో కూడా నన్ను చాలా ఆదరిస్తుంటారు. అందరు కటౌట్స్ కాకుండా నేనైతే ఒకటే చెప్తున్నా మిత్రులకు అందరికీ, ఇది మంచి అవకాశం. నేను ఏళ్ళ వేళలా అవైలబుల్ ఉంటా. ఏ సమస్య వచ్చినా కానీ ఆ సమస్య గురించి నేనే ముందు ఉంటా. ఆ సమస్యను ఏ విధంగా స్పందించాలో నాకు తెలుసు. మీరు ప్రశ్నించండి, నేను స్పందిస్తా. అందరు ఏమంటారంటే మీరు ప్రశ్నించే గొంతులు కావాలంటారు. నేను ప్రశ్నించే గొంతు కాదు ఇక్కడ. మీరందరు ప్రశ్నించాలి, నేను స్పందించాలి, నేను ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, వారి సమస్యను నేను సాధించాలి. ఎందుకంటే గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీకి చాలా బాధ్యత ఉంటుంది, మిగతా అంతా పొలిటికల్ కాబట్టి. ఎందుకంటే ప్రభుత్వం కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఒక విద్యావేత్త వచ్చిందంటే వాళ్ళని చాలా గౌరవిస్తారు. ఆ గౌరవంతో నేను మిగతా వాళ్ళని కూడా అన్ని పార్టీలను కూడా, తెలుగుదేశం కానీ, కాంగ్రెస్లు కానీ, బీజేపీని కానీ, బీఆర్ఎస్లు కానీ నేను ఎవరిని తిట్టకుండా చేస్తాను. వాళ్ళందరినీ ఒకటే తాటిపై తీసుకొచ్చి మన సమస్యలన్నింటినీ కూడా ఒక్కరైనా ముందు ఉండాలి. నేను తప్పకుండా ముందు ఉంటా. నేను సమస్యల గురించి తెలంగాణ అభివృద్ధిలో నేను ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ అయినా కాబట్టి ఉద్యోగాలు మనయే కావాలి, నీరు మనయే కావాలని మేము బాగా స్పందించినాం. ఆ స్పందించి కూడా మేము ఏమనుకున్నాము, ఉస్మానియా సిటీలో ఉన్నప్పుడు స్కూళ్ళలో నాకు ఒకసారి బీజేపీ వాళ్ళు ఆఫర్ ఇచ్చారు, నువ్వు బీజేపీలో కలుస్తామని. అంటే నేనేమన్నా ఒకటే అన్నా, తెలంగాణ వచ్చినాక, తెలంగాణ రాకముందు 30,000 ఫీజు ఉండే కార్పొరేట్ స్కూళ్ళలో, తెలంగాణ వచ్చినాక 1.5 లక్ష ఫీజు అయింది. మీరు 20,000 ఫీజు వస్తే నేను జాయిన్ అవుతాను అని చెప్పి, అంటే మీరు సాధించండి, నేను ఒక పార్టీలో జాయిన్ అవుతా. అంటే నాకు అంత ఆవేశం ఉందన్నట్టు. అంటే తెలంగాణ దోపిడీకి గురవుతుందని. ఆ విధంగా దోపిడీకి గురి కావద్దు. మొత్తం మనం అందరము, నాకు నేను ఎందుకంటే ఒక టీచర్గా ఉన్నా కాబట్టి టీచర్కి చాలా నాలెడ్జ్ ఉంటుంది. ఆ నాలెడ్జ్తోని మీకు అందరూ ఒక్కరు గెలిస్తే ఒక్కరితో ఏమవుతుంది అనుకోవద్దు. ఆ ఒక్కరితో ఎంత సాధిస్తుందో మీరు చూడాలి. మీరు గెలిపించి చూడండి. కొద్ది రోజుల్లోనే ఇంత మంచి అభ్యర్థిని మీరు ఎన్నుకున్నారనేది నేను నిరూపిస్తా. నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా అబద్ధాలు ఆడలేదు. ఒక నీతిగానే ఉన్నా, ఒక నిజాయితీగానే ఉన్నా, ఒక పట్టుదలతో ఉన్నా. నా శక్తే నా నీతి, నిజాయితీ, పట్టుదల, నా ఎజెండాని. ఆ ఎజెండా నేను సక్సెస్ అవుతా నేను తప్పకుండా. మీరందరూ హుస్నాబాద్ మా గ్రాడ్యుయేట్స్ కానీ, మా మిత్రులు కానీ, మా పెద్దలు కానీ నన్ను చాలా ఆదరిస్తారు. ఇంకొకటి మీకు వేడుకుంటున్నా, ఎలక్షన్ 27 తారీఖు నాడు ఉంది.
27.
27 నాడు ఎలక్షన్ ఉన్నది. అంటే డేటు 27, నా సీరియల్ నెంబర్ 27. అంటే దేవుడు నిర్ణయించిండు నాకు నువ్వు గెలుస్తావని. 27 నాడు 27 నెంబర్ ఇచ్చిండు. దాని మీద ఒక్కటి ఒక్కటి గుర్తు పెట్టండి, ఒకటి ఒకటి నంబర్ రాయండి. నా 27.
సీరియల్ నెంబర్ 27.
సీరియల్ నెంబర్ 27.
27 నాడు ఎలక్షన్.
27 నాడు ఎలక్షన్.
ఓటింగ్.
ఒక్కటి ఒక్కటి వాళ్ళు ఇచ్చిన, గవర్నమెంట్ ఇచ్చిన పెన్నుతోనే మీరు మార్క్ చేయండి. నేను తప్పకుండా అత్యధిక మెజారిటీతో, ఫస్ట్ ప్రియారిటీ ఓట్లతోనే తప్పకుండా గెలుస్తాము, గెలుస్తున్నాము కూడా. ఎందుకంటే అది డిసైడ్ అయిపోయింది ప్రజలలో. ఎందుకంటే చాప కింద నీరులాగా వస్తుంది. మీరందరూ ఇలా పెద్దలు ఉన్నారు. అలాగే నాకు ఇంత Husnabad ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా నమస్సులు, నమస్కారం. నన్ను ఒక కుటుంబ సభ్యులాగా చూసుకొని మీరందరూ కుటుంబంలాగానే ఉంటాను నేను. నేను ఒక లీడర్ లాగా ఉండా ఇప్పుడు. ఎవరికైనా, ప్రతి మిత్రుడికి, ప్రతి శిష్యులకు కూడా, పెద్దలకు కూడా నేను ఎప్పుడు కుటుంబ సభ్యుని. నేను కుటుంబ సభ్యులాగా ఉంటా. నన్ను ఆదరించండి. నేను అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. ఏ సమయమైనా నేను పట్టుదలగా అంటే ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని పట్టుదలగా ప్రజెంట్ చేస్తాను. నేను అందరినీ కలుపుకుపోయాను. ఈ నాకు మూడు శక్తి ఉన్నది అందరికీ తెలుసు, నా మిత్రులకు అందరికీ తెలుసు. ఉస్మానియా సిటీలో ఉన్న ప్రతి ఆర్గనైజేషన్లో కానీ, నా మిత్రులకు కానీ, వివిధ జిల్లాలో ఉన్న విద్యార్థులకు కానీ తెలుసు. నాకు అదే ఎజెండానే. ఏ సమస్యకైనా పట్టుదల కావాలి, అవైలబుల్ ఉండాలి.
ఎమ్మెల్సీగా ఎందుకు గెలిపించాలి? ఉన్నారు కదా, మీలో ఉన్న ప్రత్యేక క్వాలిటీ ఏంటి?
నేను ఇంతవరకు నేనే నాన్ కాంట్రవర్సీ. విద్యార్థులకు ఎప్పుడు అందుబాటులో ఉండే. ఏ సమస్య విద్యార్థులు నేను చెప్పిన ఒకటి, తెలంగాణలో ఉస్మానియా సిటీ అనేది ఒక గ్రామీణ విశ్వవిద్యాలయం. గ్రామీణ విశ్వవిద్యాలయం ఏ రాత్రికి ఏ పని అయినా వాళ్ళకు నేను ఎప్పుడు అందుబాటులో ఉన్న విద్యార్థులకు అందరికీ తెలుసు. ఏ సమస్య వచ్చినా వాళ్ళకి అక్కడ సెక్రటరీ పనున్నా నేను మీకు తెలంగాణ మీకు ఒకటి చెప్పాను. తెలంగాణలో అంబేద్కర్ తెలంగాణలో 86 ఉద్యమంలో తిరిగిన 88లో తెలంగాణ ఒకటి బ్యానర్ కట్టింది టీఎల్ఎస్ఓ అని. అలాగే వాళ్ళు కలిసి ఇది నక్సలైట్ అని నేనన్నా, నేనే ముందుగా నేను ఒక విద్యార్థిని. ఏమైతే తెలంగాణ ఉద్యమం అయితే లిబరేషన్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ అంటే ఏమన్నా నక్సలైట్ ఇది? ఈ తెలంగాణ కొరకు పోరాడేది అది. ఆ విధంగా నేనే అందరు మిగతా సంస్థలు టీఎల్ఎస్ఓ అని, టీఎస్ఎఫ్ అని అట్లా కట్టించిన. మిగతా సంస్థలతో నేనే అక్కడ బ్యానర్ దగ్గర ఉన్నా. అదొకటే కాదు, అంబేద్కర్ యూనివర్సిటీలో తెలంగాణలో అన్యాయం జరుగుతుందని 89లో అన్ని సంస్థలను కలపకపోయినా, ఎవ్వరు కలపకపోరు కావచ్చు.
అప్పుడు తెలుగుదేశం అధికారం ఉంది. అధికారం ఉన్నా కూడా తెలుగు విద్యార్థులు ఉంటారు ఒక తెలుగుదేశంలో. అప్పుడు ఎన్ఎస్యుఐ అని, పీడిఎస్యు అని, ఆర్ఎస్యు అని, ఎస్ఎఫ్ఐ అని, మిగతా అందరి విద్యార్థులతో ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద అంబేద్కర్ యూనివర్సిటీకి పోయిన చరిత్ర నాకు ఉండేది. వారం రోజుల అప్పుడు ఆర్వీఆర్ చంద్రశేఖరరావు వైస్ ఛాన్సలర్ తెలంగాణ అందరూ రెగ్యులైజ్ చేసారు. నెక్స్ట్ రిక్రూట్మెంట్ తెలంగాణ వాళ్ళు తీసుకొచ్చారు. నాకు ఆ చరిత్ర ఉంది. అదొకటే కాదు, ఉస్మానియా సిటీలో అంటే ఇంకా చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్. ఉస్మానియా సిటీలో 88లో మన ఈ జీలుగుల ఉంది కదా, ప్రొఫెసర్ నవనీతరావు వైస్ ఛాన్సలర్ అందరికీ తెలుసు. నవనీతరావు గారు, నవనీతరావు గారు మంచి పని చేస్తుండగా యూనివర్సిటీని ప్రొటెక్ట్ చేసాడు, అన్ని చేస్తుండే. మేము అందరం దానికి ప్రొటెక్షన్ దాంట్లో బాగా పాల్గొన్నాము. ఆ టైంలో కొందరు ఈయన అధికారం చేయలేదు, ఎందుకంటే ల్యాండ్ అయినా పోయినాయి కాబట్టి ఆ ల్యాండ్ వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి ఈయనకు వ్యతిరేకంగా సీఎం దగ్గర వ్యతిరేకం చేస్తే అప్పుడు రిక్రూట్మెంట్ చేయలేదు. అంటే సీఎం చెప్పిండు రిక్రూట్మెంట్ చేయొద్దు ఉస్మానియా సిటీలో అని. ఆ టైంలో కూడా విద్యా సంస్థలు, విద్యా ఆర్గనైజేషన్లు అన్నింటినీ కూడా అన్ని సంస్థలను తీసుకుపోయి సెక్రటరియట్లో కూర్చొని, నవనీత దగ్గర కూర్చొని, గవర్నమెంట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ దగ్గర పోయి ఇన్ఛార్జి వైస్ ఛాన్సలర్తోని వైస్ ఛాన్సలర్ వద్దన్న ఉస్మానియా సిటీలో అన్ని రిక్రూట్మెంట్ చేసిన ఘనత నాకే ఉంది. ఇంతవరకు మీరు అందరిని అడగండి, ఎంత సెలెక్ట్ అయ్యారు. అడేంది ఇప్పుడు ఉస్మానియా సిటీ అందరు రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు, కొందరు వైస్ ఛాన్సలర్ కూడా రిటైర్ అయ్యారు ఇప్పుడు మొన్నటి వరకు. వాళ్ళందరూ కూడా నా ప్రెషర్స్తోనే వాళ్ళందరూ వైస్ ఛాన్సలర్ అయ్యారు. అంటే రిక్రూట్మెంట్ అయింది, టోటల్ రిక్రూట్మెంట్. అంటే ఉస్మానియా సిటీలో 1300 వేకెన్సీస్ ఉంటుంటే 1300 వేకెన్సీస్ ఒక వైస్ ఛాన్సలర్ సీఎం వద్దంటే కూడా చేసేంత సార్లు కన్విన్స్ చేయగలిగిన. సీఎం వద్దంటే ఇప్పుడు సీఎం చేయమన్నా చేసేటట్లు. అంటే అటువంటి చరిత్ర ఉంది. ఇంకా ఏం కావాలంటే అది చేస్తాం. ఇప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చింది, ఎవరు కొద్ది అందరు మైక్లలో కనబడ్డారు. ఆడ తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే వీళ్ళందరూ మైక్లలో మాట్లాడతారు. ఆడ విద్యార్థులు ఎవరు కావాలి? రావాలిగా, జనమైతే రావాలిగా. ఆ జనాన్ని పోనీ పోనీ ఇప్పుడు శ్రీనివాస్ ఉన్నాడు, పోనీ ఆడ కూర్చో, పోనీ ఇట్లా కూర్చో, కూర్చుంటాడు, ఏం లేవు, సీట్లు లేవు. అంటే లోపల నుంచి నేనే మైకులు తెప్పించిన, నేనే నీళ్ళు తెప్పించిన. స్పీకర్ దొరకకపోతే ఆ టైంలో ఎవరు దొరకరు. అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఎవరు ఉండరు మనకు. ఫస్ట్ టెంపో స్టార్ట్ చేసేటప్పుడు కావాలి, అందరూ వచ్చి మైక్లో మాట్లాడతారు కానీ మళ్ళీ ఏమో 10 మంది ఉండరు. ఆ టైంలో ఇక చెప్పుడు చిన్నప్పారా అన్నమ్మారా ఇట్లా అన్నీ బయట నుంచి వాళ్ళని వీళ్ళని అందరు స్పీకర్లు. నేను కూడా ఒక రెండు సార్లు మాట్లాడినా ఆర్ట్స్ కాలేజ్ ముంగట. నేను కూడా స్టార్టింగ్లో నేను కనబడ్డా కానీ లీడర్లు మైకులు పెట్టాక నేను కనబడలే కదా. నా దురదృష్టం అన్న, నేను విద్యార్థులతో ఉంటాను, కార్యకర్తలతో ఉంటాను. కాబట్టి ఇప్పుడు నేను లీడర్కి వస్తాను ఇక్కడ మైకులు పట్టుకోవడానికి రాలే, అందరికీ అందరితో కలపపోవడానికి అనే ఉద్దేశంతో వస్తున్నాను. అన్న అదే నా ఎజెండా.
Okay sir.
ఇంకేమైనా కాస్తారా?